ప్రభునందు ప్రియులైన మీ అందరికీ Kaleb Bible fact channel తరపున శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ వీడియోలో పేతురు గారి గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఆల్రెడీ కొన్ని షార్ట్ వీడియోస్ చేయడం జరిగింది. ఇందులో మరికొన్ని జోడించి మొత్తం మీ ముందుకు తీసుకురావడం ప్రభు కృపగా భావిస్తున్నాను. దయచేసి మీరందరూ ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీ విలువైన సమయంను ఒక పది నిమిషాలు ఈ వీడియో కొరకు కేటాయించాలని కోరుతున్నాను. మీకు సాధ్యమైతే మీ స్నేహితులకు, బంధువులకు, సంఘ విశ్వాసులకు ఈ వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం వీడియో ప్రారంభిద్దాం. పేతురు గారి గృహము. ప్రభువైన యేసుక్రీస్తు వారి శిష్యుడైన పేతురు గారి గృహము కపెర్నహూములో ఉంది. ఈ కపెర్నహూము గలిలయలో చూడదగిన ఒక మంచి ప్రదేశము. పేతురు గారి ఇంటి గురించి క్రీస్తు శకము మూడు వందల ముప్పై ఏడులో ఒక శాసనము కనుగొనబడింది. ఇది కాన్స్టాంటిన్ మరణంకు ముందు జారీ చేసిన ఒక శాసనము. అందులో కఫుల్ నహూము నందు పేతురు నివసించిన గృహము వద్ద ఒక దేవాలయము కట్టుటకు అనుమతి ఇచ్చినట్లు ఆ శాసనంలో ఉంది. ఆ దేవాలయము క్రీస్తు శకము మూడు వందల యాభై రెండులో కట్టబడింది. ఆనాటి కట్టడలలో పేతురు గారి ఇంటిపై నిర్మించిన ఈ దేవాలయము బహు సుందరమైనది. మీకు ఈ విషయం తెలుసా? కపెర్నహూములో పేతురు గారి ఇంటిపై నిర్మించిన దేవాలయంలో కొన్ని విశేషాలు ఉన్నవి. దీనిని కట్టిన శిల్పి చాలా శ్రద్ధగా కట్టారు. ముందుగా ఉన్న ఇంటిలో కొన్ని భాగములు ఉన్నవి ఉన్నట్లుగా ఉంచారు. అనగా ఆ ఇంటి కప్పు, గుమ్మము దగ్గర మెట్లు, వాటి ఆకారాలు పాడు కాకుండా సహజత్వము కాపాడుతూ తరతరములు దర్శకులు ఆరాధించినట్లు కట్టాడు. ఆ గృహ నిర్మాణ సమయంలో పేతురు గారు వాడిన రెండు వేటాడే గాలములు, కొక్కెములు, ఒక గొడ్డలని ఫాదర్ కార్బో కనుగొన్నారు. వాటిని పేతురు గారి ఇంటిపై కట్టిన దేవాలయంలో ఉంచి ఇప్పటికీ అనేక మంది వాటిని చూచి చరిత్ర తెలుసుకునేందుకు వీలుగా ఉంచారు. యేసు ప్రభు వారు తాను సేవ చేసిన మూడున్నర సంవత్సరాలు పేతురు గారి ఇంటికి చాలా సందర్భాల్లో వచ్చారు. అక్కడ బస చేశారు, బోధలు చేశారు, స్వస్థతలు కూడా చేశారు. మార్కు ఒకటి ఇరవై తొమ్మిది ప్రకారము యేసు ప్రభు వారు బస చేశారు అని, మార్కు రెండు రెండు ప్రకారము ఆ గృహమునకు అనేకులు ప్రభు దర్శనం కొరకు వచ్చారని, మార్కు ఏడు పంతొమ్మిది ప్రకారము అనేకములైన వారికి విలువైన తన బోధనలు యేసు ప్రభు వారు ఈ ఇంటి నుండి బోధించారు అని, ఇలా అనేకమైన విషయాలు, సంఘటనలు పేతురు గారి ఇంటి యొద్ద జరిగినవని ఇవన్నీ మార్కు తన సువార్తలో వ్రాశారు. మార్కు గారు ఈ సువార్త రాయటంలో కూడా పేతురు గారి సహకారం ఎంతో ఉంటుంది. మొదటి పేతురు పత్రిక ఐదు పదమూడులో పేతురు గారు మార్కును నా ప్రియకుమారుడా అని సంబోధిస్తాడు. యేసు ప్రభు వారు చేసిన కార్యములు, యేసు ప్రభు వారితో పేతురు గారికి ఉన్న అనుభవాలు మార్కు గారికి చెప్పి ఈ సువార్త పత్రిక రాయుటకు పేతురు గారు సహాయం చేసి ఉండవచ్చు. పేతురు గారు క్రీస్తు శకము ముప్పై నుండి నలభై వరకు అంతియోకయ దేవాలయమునకు మొదట బిషప్గా ఉన్నారు.
పేతురు గారు సేవ నిమిత్తము తూర్పు ప్రాంతానికి వెళ్ళిన సమయంలో పరిఇయోడేస్కు బిషప్ బాధ్యతను అప్పగిస్తాడు. క్రీస్తు శకము నలభై నాలుగు వరకు పేతురు గారు రోమాలో పరిచర్య చేయలేదు. అదే సమయంలో పేతురు గారు రోమాకు ఒక పత్రిక కూడా వ్రాశారు. అయితే పౌలు రోమా పత్రిక రాసిన తరువాత పేతురు గారు రోమాకు వెళ్ళాడు. దాని తర్వాత పేతురు యెరూషలేములో పరిచర్య చేసే సమయంలో రెండు మార్లు జైలు శిక్ష కూడా అనుభవించాడు. ఆ తరువాత లోకమంతా తిరిగి పరిచర్య చేయాలని నిర్ణయించుకున్నారు. పేతురు గారు పరిచర్య కాలంలో బ్రిటను, గాలు ప్రాంతాలలో ఉన్నాడని అనేక సాక్ష్యములు, ఆధారాలు ఉన్నాయి. ఆయన బందీ అయి మరణమయ్యే కొద్ది కాలం ముందు బ్రిటను యాత్రను ముగించుకున్నాడు. తన చివరి యాత్రను దర్శనంగా ఇలా తెలియజేశాడు. రెండవ పేతురు ఒకటి పద్నాలుగులో ఇలా ఉంటుంది, మరియు మన ప్రభువైన యేసుక్రీస్తు నాకు సూచించిన ప్రకారము నా గుడారమును త్వరగా విడిచిపెట్టవలసి వచ్చునని ఎరిగి. ఈ మాటలు బ్రిటన్లో పేతురు గారికి చివరిగా కలిగిన దర్శనము. అందుకు గుర్తుగా ఆ ప్రాంతంలో క్రీస్తు శకము నూట డెబ్బై తొమ్మిదిలో ఒక దేవాలయమును కట్టారు. అది వెస్ట్ మినిస్టర్లో ఉంది. దాని పేరు లాంబర్డర్.
పేతురు గారికి బ్రిటన్లో వచ్చిన చివరి దర్శనమునకు గుర్తుగా ఆ ప్రాంతంలో ఒక దేవాలయము నిర్మించారు. బ్రిటను రాజైన లూసియా క్రీస్తు శకము నూట యాభై ఆరులో తన శాసనము ద్వారా ఒక దేవాలయమును విన్స్టర్లో కట్టించారు. ఇది క్రీస్తు శకము నూట డెబ్బై తొమ్మిదిలో పూర్తయింది. ఆ శాసనము ఇప్పటికీ ఉంది. దీని తర్వాత రోమాలోని పేతురు గారి శిష్యులు యుకేరియన్, వెలేరియన్, మెటర్నస్ అనువారు ఆయన అనుమతి పొంది టెర్మర్లో సువార్త ప్రకటించుటకు వెళ్ళారు. ఈ ముగ్గురులో మెటర్నస్ ఎవరంటే, నాయిను ప్రాంతంలో ఒక విధవరాలి కుమారుడు చనిపోయి పాడెపై పెట్టుకొని తీసుకువెళుతుండగా అప్పుడు ఆ ప్రాంతానికి వచ్చిన యేసు ప్రభువారు ఆ పాడెను తాకి ఆ చనిపోయిన అతను లేపుతాడు. అతని కుమారుడే మెటర్నస్. ఈ ముగ్గురు శిష్యులు టెర్మర్లో పరిచర్య చేస్తూ యుకేరియన్ బిషప్ గాను, మిగిలిన ఇద్దరు సహకారులుగాను నియమించబడ్డారు.
యూసేబియస్, క్లెమెంటు అను చరిత్రకారులు పేతురు ఆవాస కాలము అంటే మరణకాలం వచ్చినప్పుడు పేతురు గారు వారి భార్య మధ్య జరిగిన సంభాషణను సమాచారంగా ఇలా రాశారు. పేతురు గారు హతసాక్షిగా మరణించే ముందు తనకు రోమియోల నుండి వచ్చిన లేఖను తన భార్యకు చదివి వినిపించాడు. ఆ పత్రికలో పలానా దినము కల్లా పేతురు గారు తప్పక వారి ముందు హాజరు కావలసినదని ఇచ్చిన పత్రమును తన భార్యకు చూపించాడు. అప్పుడు పేతురు గారు ఆమెకు భయపడవద్దని అనేక మార్లు చెప్పి బహుగా ఓదార్చాడు, ఎంతగానో ఆదరించాడు. ఆత్మీయంగా ధైర్యం తెచ్చుకోమని ప్రేరేపిస్తూ, ఓ అమ్మి, ఈ సందర్భంలో ప్రభువును మాత్రమే స్మరించుకొనుము అని ఓదార్చి పేతురు గారు మరణానికి వెనుదీయక రోమా అధికారుల చేత బంధింపబడ్డాడు. పేతురు గారికి ఒక కుమార్తె కూడా ఉంది. ఆమె బహు సౌందర్యవతి అని చరిత్ర చెబుతుంది. ఆమె పేరు పెట్రోనిలా. ఆమె తూర్పు ప్రాంత పరిచర్యలో తండ్రికి తోడుగా పాల్గొనేది. ఆమెకు ఒక రోజున అనుకోకుండా అవయవములు చచ్చుబడిపోయిన జబ్బు వచ్చింది. అయితే ఒకరోజు పేతురు గారు ఆమెను తీసుకొని ఒక ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడ భోజన పంక్తుల్లో కూర్చున్నప్పుడు ఒక శిష్యుడు వచ్చి, అయ్యా, మీరు చాలా మందిని బాగు చేశారు,
చాలామంది రోగాలు వెళ్ళగొట్టారు. మరి మీ సొంత కుమార్తెను ఎందుకు బాగు చేసుకోలేకపోతున్నారు అని అడిగినప్పుడు పేతురు గారు వెంటనే లేచి ఆమెలోని వ్యాధిని గద్దించగా ఆ రోగము ఆమెను విడిచి వెళ్ళిపోయింది. దాని తర్వాత ఆమె చాలా పరిచర్య చేసింది. పేతురు గారు చనిపోయిన తర్వాత కూడా ఆమె పరిచర్యలో పాల్గొనింది. అయితే ఒక సందర్భంలో ఒక రోమా రాజ్యాధిపతి ఆమె అందాన్ని చూసి ఆమెను వివాహం చేసుకుందామని ఆశపడ్డాడు. అతని పేరు ఫ్లెక్సన్. ఈ విషయాన్ని వెళ్ళి పెట్రోనిలాకు చెప్పినప్పుడు ఆమె అతన్ని ఒక మూడు రోజులు సమయం అడిగింది. వెంటనే ఆమె వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి ఈ గండం నుండి ఎలాగైనా తప్పించమని ఉపవాసంతో మూడు దినములు తీవ్ర దుఃఖంతో ప్రార్థన చేస్తూ ఉంది. ఇదిలా జరుగుతుండగానే అవతల వైపు ఫ్లెక్సన్ తన ఇంటి వారందరినీ పేతురు గారి ఇంటికి తీసుకువచ్చి వారి వివాహ విషయం మాట్లాడదామని వస్తాడు. కానీ అప్పటికే పెట్రోనిలా చనిపోయి ఉంటుంది. ఈ విషయం తెలిసిన అతను చాలా బాధపడి తాను తెచ్చిన కానుకలన్నీ ఆమెను సమాధి చేయడానికి ఉపయోగించి తిరిగి వెళ్ళిపోతాడు. ఈ సంఘటన అంతా పేతురు గారు చనిపోయిన ముప్పై నాలుగు సంవత్సరాల తర్వాత అనగా క్రీస్తు శకము తొంభై ఎనిమిదిలో జరుగుతుంది.
నీరో చక్రవర్తి పేతురును తలక్రిందులుగా సిలువ వేసి చంపాడు. కానీ దానికి ముందు దుర్గంధంతో కూడిన జైలులో పెట్టారు. ఆ జైలులో ఆయనను ఒక స్తంభంనకు కట్టి వెలుతురు లేకుండా చేసి తొమ్మిది నెలలు బంధించారు. దీనిని కొంతమంది నరక కూపమైన జైలు శిక్ష అంటారు. దీని పేరు టూలియన్ చెరసాల. ఈ జైలు పైకప్పు ఒక రాతితో ఉంటుంది. ఆ రాయి ద్వారం గుండా నూట ఒక అడుగుల లోపల వరకు ఒక స్తంభం ఉంటుంది. ఆ స్తంభం క్రింద ఇంకో భాగం ఉంటుంది. అది చనిపోయిన వారి కొరకు ఏర్పరిచారు. చనిపోయిన వారందరూ ఆ స్థలంలో పడటం ద్వారా దుర్గంధము, చిమ్మ చీకటి, చెడు వాసనతో ఆ ప్రాంతం ఉంటుంది. ఈ శిక్ష విధింపబడిన వారిని పై స్తంభానికి కట్టి నూట ఒక అడుగుల క్రింద వదులుతారు. అటువంటి భయంకరమైన జైలు శిక్ష అపోస్తలుడైన పేతురు గారు తొమ్మిది నెలలు అనుభవించారు.
పేతురు గారు ఆ భయంకరమైన జైలు శిక్షలో తొమ్మిది నెలలు ఉన్న తర్వాత రోమియోలు పేతురు గారిని బయటకు తీశారు. పేతురు గారు ఆ తొమ్మిది నెలలు ఆ జైల్లో పడిన శ్రమ, ఆయన ఓర్పు, క్రీస్తు కొరకు ఆయన పొందుకున్న ఇబ్బందులు ఏమీ వ్యర్థం కాలేదు. ఎందుకంటే అవి చూసిన ఆ జైల్లోని సైనికులు నలభై ఏడు మంది ప్రభును నమ్ముకున్నారు. అయితే పేతురు గారిని బయటికి తీసిన తరువాత, అంటే క్రీస్తు శకము అరవై ఏడు సంవత్సరంలో నీరో చక్రవర్తి పేతురు గారును సిలువ వేయమని ఆజ్ఞాపించాడు. కానీ పేతురు గారు నేను యేసు ప్రభు అంతటి వాడను కానని, నన్ను తలక్రిందులుగా సిలువ వేయమని కోరగా రోమా అధికారులు ఆ అభ్యర్థనకు ఒప్పుకొని పేతురు గారిని తలక్రిందులుగా సిలువ వేశారు. పేతురు గారు హతసాక్షిగా చనిపోయినప్పుడు ఆయన వయసు అరవై నుండి అరవై ఐదు సంవత్సరాలు ఉంటుంది.
పేతురు గారును టైబూరు ప్రాంతమున వాటికన్ అనే నీరో చక్రవర్తి రంగస్థలంలో ఆయనను తలక్రిందులుగా సిలువ వేసి చంపారు. తరువాత పేతురు గారి శరీరంను మార్సిలన్ అనే వ్యక్తి యూద ఆచార ప్రకారము సమాధి చేశారు. ఇది వాటికన్ ట్రయాంఫల్ దారిలో ఉంటుంది.
ఆ సమాధిపై ఒక చిన్న దేవాలయం కట్టారు. ఇది హెలియోగబేలిస్ దండయాత్రలో ధ్వంసం చేయబడింది. డోర్మాన్ న్యూమ్యాన్ అనే వ్యక్తి పేతురు గారి రూపం గురించి మాట్లాడుతూ, పేతురు గారు సన్నగా బక్కపలచగా ఉండి మధ్యస్థ పరిమాణము పొడవు కలిగి పొడవును పొడవునకు తగినంత లావు, తెలుపు రంగు, ఉంగరాల జుట్టు, దానికి తగిన విధముగా అతని గడ్డము, నల్లని కళ్ళు, నిరంతరము ఏడుస్తూ దుఃఖపడుతూ ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయడం ద్వారా పొగబారిన ఆయన కళ్ళు చుట్టూ చాలా పలుచనైన కనుబొమ్మలు కలిగిన వాడు అని చెప్పేవారు.
నేషనల్ జియోగ్రాఫిక్ పేతురు గారి సమాధి గురించి పరిశోధన చేసినప్పుడు అందులోని మరేరిటా గాడ్సీ పరిశోధకుడు ఆ సమాధి గోడలపై వ్రాతలు, అలాగే అందులోని కొంత మాంసం అంటుకొని ఉన్న ఎముకలు, గోడలపై పేతురు గారి ఛాయాచిత్రాలు చూశాడు. కానీ అంతకు పూర్వము ఒక ఫాదరు పేతురు గారి ఎముకలు తీసుకొని కాన్స్టాంటిన్ చక్రవర్తికి ఇచ్చాడు. అతను వాటిని బంగారపుతో అల్లిన వస్త్రంలో చుట్టి ఒక పెట్టెలో ఉంచి చక్రవర్తి పేతురు గారి స్మారక చిహ్నంగా కట్టిన దేవాలయంలో భద్రపరిచారు. ఆ పెట్టెను కూడా పరిశోధించిన గాడ్సీ ఆ ఎముకలు శరీర ఆకారము, వయసు, చనిపోయినప్పుడు వయసు, సమాధిలోని వ్రాతలు, ఛాయాచిత్రాలు వీటన్నిటిని పరిశోధించి ఇవి ఖచ్చితంగా పేతురు గారి ఎముకలే అని నిర్ధారించారు. ఈ పరిశోధన ఎందుకంటే పేతురు గారు ఆయన వెంబడించిన ప్రకటించిన యేసుక్రీస్తు వారి చరిత్ర నిజమని ప్రపంచానికి చెప్పేందుకు పరిశోధన చేశారు. ఈ వీడియో చివరి వరకు చూసారంటే ఈ వీడియో మీకు నచ్చింది అని నేను భావిస్తున్నాను. చూసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వీడియోని మీ స్నేహితులకు, మీ బంధువులకు, మీ తోటి వారందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Praise the Lord.